మొన్న జరిగిన అయిపోయిన అసెంబ్లీలో, మొన్న అసెంబ్లీలో బాలయ్య బాబు మాట్లాడాడు, చిరంజీవి గారి మీద వాడు వీడు అని మాట్లాడడం ఇదంతా మనం చూసాం. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తోంది ఏంటంటే, బాలయ్య బాబు తాగి వచ్చాడు అసెంబ్లీకి, తాగి మాట్లాడాడు. అలా తాగి మాట్లాడిన వాడిని అసలు ఎలా మాట్లాడినిచ్చాడు అసెంబ్లీలో? అతని మైండ్ సెట్, తాగేసి మాట్లాడిన అతని మైండ్ సెట్ ఎలా ఉందో మనందరం అర్థం చేసుకోవచ్చు అని మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది చాలా షాకింగ్ విషయం. ఎందుకంటే బయట ఏదో సోషల్ మీడియాలో వాళ్ళు వీళ్ళు మాట్లాడడం వేరు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో జరిగిన ఒక అంశం గురించి తాగి మాట్లాడాడు అని డైరెక్ట్గా మీడియా ముందు మాట్లాడడం వేరు. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చెప్పాలి, చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. అప్పుడు స్పీకర్గా ఎవరైతే ఉన్నారో ఆ టైంలో, స్పీకర్గా ఎవరున్నారు? రఘురామకృష్ణరాజు గారే ఉన్నారు ఆ టైంలో. సో రఘురామకృష్ణరాజు గారు చెప్పాలి, లేదంటే అసెంబ్లీ సెక్రటరీ చెప్పాలి. నిజంగా బాలయ్య బాబు ఆ రోజు తాగి వచ్చి మాట్లాడారా? ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడు ఆ ఈ విషయాన్ని ఖచ్చితంగా ఆయన మాట్లాడారనే చెప్తున్నారు. కాబట్టి దీని మీద స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఇప్పుడు ప్రభుత్వానికి ఉన్నది, అసెంబ్లీ సెక్రటరీకి ఉంది. సో అసెంబ్లీలో ఎవరైతే సెక్యూరిటీ ఉంటారో మరి వాళ్ళు ఎవరు దీని మీద బాధ్యత తీసుకుంటారనేది తెలియదు. దీని మీద సమాధానం చెప్పాలి ప్రజలకి. ఎందుకంటే తాగేసి అసెంబ్లీలో వచ్చి మాట్లాడుతున్నారు అనేది వాస్తవం అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఉపేక్షించడానికి వీలేదు. ఒకవేళ అది వాస్తవం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే అభాండాలు వేసాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఉపేక్షించడానికి వీల్లేదు. ఈ రెండిట్లో ఏది? ఎందుకంటే ఒక బాధ్యతాయుతమైన ఒక ఎమ్మెల్యేని తాగేసి వచ్చి అసెంబ్లీలో మాట్లాడుతున్నారని మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. ఒకవేళ అది తప్పు అయితే, తాగి రాకుండా బాలకృష్ణ గారు మామూలుగా నార్మల్ స్టేజ్లో ఉండి మాట్లాడితే, సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితిలో ఉపేక్షించకూడదు. ఎందుకంటే ఇది రాష్ట్ర అసెంబ్లీకి అవమానం. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట రాష్ట్ర అసెంబ్లీకి అవమానం. అది బాలయ్య బాబుకి అవమానం, అది అవన్నీ తర్వాత. రాష్ట్ర అసెంబ్లీకి అవమానం. రాష్ట్ర అసెంబ్లీకి అవమానం అంటే రాష్ట్ర ప్రజలందరికీ అవమానం. సో రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద దీని మీద పరువు నష్టం దావా వేయాలి ఇమీడియట్గా. ఒకవేళ అది కరెక్ట్, బాలకృష్ణ గారు కరెక్ట్గానే ఉన్నారని ప్రభుత్వం భావిస్తే. అలాగే బాలకృష్ణ గారు కూడా మరి ఆయనకి పరువు నష్టం దావా వేసే అవకాశం అయితే ఆయనకు ఉంది. ఆయన వేస్తారా వేరే ఆయన పర్సనల్ విషయం. బాలకృష్ణ గారు కూడా వేసే అవకాశం ఉంది, నా పరువు తీసావని చెప్పి.
సో బాలకృష్ణ గారు వేస్తారా లేదా అనేది పక్కన పెడితే ప్రభుత్వం ఖచ్చితంగా వేయాలి. ఒకవేళ బాలకృష్ణ గారు ఏమాత్రం తాగి రాలేదన్న కాన్ఫిడెన్స్ కనుక ప్రభుత్వానికి ఉంటే ప్రభుత్వం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మీద పరువు నష్టం దావా వేయాలి. అలాగే ఆయన మీద కేసు పెట్టి దీన్ని ప్రూవ్ చేయమని చెప్పాలి. ఫస్ట్ పోలీస్ కేసు పెట్టాలి. పోలీస్ కేసు పెట్టి దీన్ని ప్రూవ్ చేయమని చెప్పాలి. నీకు ఉన్న ఆధారం ఏంటి, ఏ ఆధారంగా నువ్వు మాట్లాడావు, నీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ తీసుకురా అని చెప్పి పోలీసులు ఇమ్మీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు జారీ చేసి ఆయన్ని పిలిచి ఆయన దగ్గర ఉన్న సమాచారాన్ని తీసుకోవాలి. ఆ సమాచారం ఆధారంగా ఎంక్వైరీ చేయాలి. ఒకవేళ ఆయన నా దగ్గర ఏ సమాచారం లేదు, నేనేదో మాట్లాడానంటే అది ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్టబుల్ కాదు. కాబట్టి ప్రభుత్వం ఆయన మీద చర్యలు తీసుకోవాలి. ఒకవేళ నిజంగా బాలకృష్ణ గారు కనుక తాగేసి వచ్చి ఉంటే కనుక ఖచ్చితంగా బాలకృష్ణ గారి మీద చర్యలు తీసుకోవాలి. తాగేసి అసెంబ్లీలోకి రావడం అంటే అది ఏమాత్రం యాక్సెప్టబుల్ కాదు. కాబట్టి ఆయన మీద కూడా ఎమ్మెల్యేగా ఆయన మీద కూడా చర్యలు తీసుకోవాలి. క్రమశిక్షణ కమిటీలు ఉంటాయి, వాళ్ళు చర్యలు తీసుకోవాలి. సో రెండిట్లో ఇప్పుడు రెండిట్లో ఏది జరుగుతుంది? ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు అక్కడ ఒకవేళ బాలకృష్ణ గారు తాగేసి రాలేదు అంటే కనుక ఇప్పుడు మొత్తం అందరూ ఎవరైనా వేయచ్చు. అసెంబ్లీ సెక్రటరీ దగ్గర నుంచి ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు వేయచ్చు. అసెంబ్లీ సెక్రటరీ వేయచ్చు, డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు గారు వేయచ్చు. ఎందుకంటే ఆయనతో ఎలా మాట్లాడిచ్చారని అడిగారు. నువ్వు ఏ ఏ ఆధారాలతోటి నువ్వు ఆయన తాగేసి ఉన్నాడని నువ్వు మాట్లాడావయ్యా, నేను మాట్లాడిచ్చానని ఎందుకు ఆయన అడిగి అన్నావయ్యా మీడియాలో అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు కూడా డిప్యూటీ స్పీకర్ హోదాలో ఆయన కూడా నోటీసులు జారీ చేయొచ్చు. ఎందుకంటే ఈయన ఒక ఎమ్మెల్యే అయ్యి ఉండి ఇంకొక ఎమ్మెల్యే మీద అసెంబ్లీలో, అది కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు లేరు, అసలు అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు రారనుకోండి, తను రాకుండా ఏ విధంగా ఒక అసెంబ్లీలో మాట్లాడిన వ్యక్తి మీద తాగేసి ఉన్నాడు అని చెప్పి ఏ ఆధారాలతో మాట్లాడావు, నేను తాగేసి ఉన్న వ్యక్తిని మాట్లాడిచ్చాను అని చెప్పి నువ్వు ఏ ఆధారాలతో నా మీద ఆరోపణలు చేసావు అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు కూడా ఆయన డిప్యూటీ స్పీకర్ హోదాలో ఖచ్చితంగా నోటీసులు జారీ చేయొచ్చు జగన్మోహన్ రెడ్డికి. సో అసెంబ్లీ సెక్రటరీ బాలకృష్ణ గారు, రఘురామకృష్ణరాజు గారు, టోటల్గా ఏపీ ప్రభుత్వం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు జారీ చేసి ఆయన దగ్గర ఉన్న సమాచారాన్ని రాబట్టాలి. అది ఒకవేళ ఫాల్స్ సమాచారం అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నిజంగా మంచి సమాచారం ఉండి నిజంగా బాలకృష్ణ గారు తాగేసి వచ్చారని ఆయన కనుక ప్రూవ్ చేయగలిగితే ఖచ్చితంగా బాలకృష్ణ గారి మీద కూడా చర్యలు తీసుకోవాలి. సో రెండిట్లో ఏది చేస్తారు? లేదంటే ఏదో రాజకీయంగా మాట్లాడారని వదిలేస్తారా? ఏం చేస్తారు? రాజకీయంగా మాట్లాడారు వదిలేయటం అనేది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రజలకు సంబంధించిన అంశం, అసెంబ్లీకి సంబంధించిన అంశం.
అసెంబ్లీ పరువుకు సంబంధించి, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ పరువుకు సంబంధించిన అంశం. సో ఈ అంశంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉపేక్షించడానికి వీల్లేదు. అది బాలకృష్ణ గారినైనా సరే, జగన్మోహన్ రెడ్డి గారినైనా సరే. సో ఈ రెండిట్లో ఏ ఏ చర్యలు తీసుకుంటారు? జగన్మోహన్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకుంటారా, బాలకృష్ణ గారి మీద చర్యలు తీసుకుంటారా అనేది ప్రభుత్వం ప్రజలకి స్పష్టం చేయాలి.